లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన రెసిపీ వచ్చి తోటకూరతో ఒక కొత్త వెరైటీ చేశానండి, తోటకూర లివర్ ఫ్రై. తోటకూర లివర్ ఫ్రై కోసం తోటకూరను శుభ్రం చేసుకొని ఇలా మనం తినే కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసి ఉడికించుకోవాలి. ఇది ఉడికిన తర్వాత అయితే ఇది చల్లారనిచ్చి మిక్సీ అయితే పట్టుకోవాలి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. ఈ తోటకూర అనేది మిక్సీ పట్టిన తర్వాత అయితే ఇది ఒక గిన్నెలోకి తీసుకొని
రా దగ్గరికి రా.
ఈ తోటకూర పేస్ట్లో మనం ఒక 100, నేను 20 రూపాయల తోటకూరకైతే ఒక 100 గ్రాములు శనగపిండి అయితే వేసుకున్నానండి. శనగపిండి వేసి ఇది కలుపుకోవాలండి. దీనిలోనే కొద్దిగా గరం మసాలా, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని అయితే కలుపుకోవాలి. ఈ శనగపిండి అనేది ఈ తోటకూర పేస్ట్లో మంచిగా కలిసిపోవాలండి. కొద్దిగా గరం మసాలా, రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నా నేను. ఇలా కలుపుకున్న దాన్ని మనం ఒక ప్లేట్ తీసుకొని, మనకి కలుపుకున్నదైతే కొంచెం గట్టిగానే ఉండాలండి, ముద్ద టైప్లో ఉండాలి. అలా అయితేనే ఇది ఆవిరి మీద ఉడికించుకోవడానికి మంచిగా ఉడుకుతుంది. ఇలా ఒక ప్లేట్లో తీసుకొని ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని దానిలో ఇలా స్టాండ్ పెట్టుకొని ఈ ప్లేట్ అనేది దాని మీద పెట్టి ఆవిరికైతే దీన్ని ఉడికించుకోవాలండి మనం.
ఆవిరికి ఉడికిన తర్వాత మనం ఇలా చాకుతో చెక్ చేస్తే మనకి ఉడికింది అయితే తెలిసిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత దీన్ని అయితే తీసుకొని ఇలా పీసుల్లా కట్ చేసుకోవాలండి. మనకి ఏ సైజు కావాలితే ఆ సైజులో ఇలా ముక్కల్లా కట్ చేసుకొని ఈ ముక్కలు అనేది కొంచెం ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ పై ఒక కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ ముక్కలు అనేవి ఫ్రై చేసుకోవాలి. ఆకుకూరలు అనేవి పిల్లలు తినకుండా మారం చేసినప్పుడు ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఒకసారి అనేది ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇవి స్లోగా ఇలా తిప్పుకుంటూ కలుపుకోవాలి, లేకపోతే ఇవి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇవి ఇలా కలిపితే అచ్చం లివర్స్ ఉన్నట్టే ఉన్నాయి కదా, టేస్ట్ కూడా ఇంచుమించు అలాగే ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా ఫ్రై చేసుకొని ఇవైతే పక్కకి తీసుకోవాలి. మనకి హెల్త్కి కూడా ఆకుకూరలు అనేవి చాలా మంచిదిగా ఫ్రెండ్స్. పిల్లలు తిన్నప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అవి పక్కకి తీసుకున్న తర్వాత పోపుకైతే ఇలా సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇవి మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకొని దీనిలో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది చారు లాంటి వాటిలోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దీని కాంబినేషన్ ఏదన్నా రసం లాంటిది ఏదన్నా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మనం ఆల్రెడీ తోటకూర గ్రేవీ దానిలోకైతే సాల్ట్ వేసుకున్నాం కాబట్టి చూసి అయితే మనం ఈ గ్రేవీకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కారం కూడా మనం తినే దాన్ని బట్టి వేసుకుని ఈ మసాలా అంతా కలుపుకోవాలండి.
కలిపి అవి కొంచెం మగ్గిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ తోటకూరతో చేసిన ముక్కలను అయితే వేసేసుకోవాలి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్.